హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. మెయిన్ మన షెడ్ల మెయిన్ పాత్ర వహించేది నీళ్ళే అన్న, సంపు. ఎందుకంటే ఎప్పటికప్పుడు నీట్గా కడుక్కోవాలి. ఏమవుతుంది అంటే ఇలా దీనివల్ల ఏందన్నా ఏమవుతుంది అని అనుకోవచ్చు. దీంట్లో ఇట్లా నాసు వేరి మొత్తం నట పురుగులు అవుతాయి. ఇప్పుడు దూడ పిల్లలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి కదా, తాగడం వల్ల ఏమవుతుంది అంటే నట్టలు అనేది లోటు, అంటే ఆ పురుగులు అనేవి నోరు కడుపులో పోతాయి కదా, దానివల్ల పాలు తగ్గడం కానీ బర్రె వీక్ కావడం కానీ అనేటివి అవుతుంటాయి. అంటే నట్టాలు అవుతాయి బాగా. దుడ్డ పిల్లల మీద అయితే చాలా ప్రభావం చూపిస్తుంది అన్న. దుడ్డ పిల్లలు చచ్చిపోయే ఛాన్సెస్ ఇలా ఎక్కువ ఉంటాయి, మరీ తక్కువ కాదు. అందుకే నేను ఖచ్చితంగా వారానికి రెండు సార్లు అయితే పక్కా కడుగుతా. కానీ ఎప్పుడు వీడియో తీసి చూపించాలని ఈరోజు అందుకే నేను వీడియో తీసి చూపిద్దాం అనుకున్నా. ఎన్నిసార్లు కడిగినా నీళ్ళు నొత్తాను మాత్రం ఖచ్చితంగా ఇగో నాసు వేరుతూనే ఉంటుంది అన్న. ఒక్కసారి అయిందనుకో అది అసలు పోనే పోదు, గీకి గీకి యాస్ట్ వస్తుంది. అందుకే ఖచ్చితంగా నీట్గా కడుక్కోవాలి. ఇక చూడండి, మేము కడిగి ఒక మీ వారంలో కడగలేము, ఒక ఐదారు రోజులు అయింది అంతే. అంతకుముందు కడిగినా మళ్ళీ అప్పటిదప్పట్లో పేర్కో పేరుకొస్తుంది నాచు, ఇక పోతాం లేదు. చూడండి, ఇక చూడండి మీరు ఎట్లా అవుతుంది. అందుకే నీట్గా కడుక్కోవాలి. కుదిరితే అప్పుడప్పుడు బ్లీచింగ్ పౌడర్ అయినా తెచ్చేయాలన్నా మంచిగా ఉంటుంది. ఇట్లా మంచిగా కడుక్కొని ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి, ఖచ్చితంగా మళ్ళీ మంచిగా అవుతుంది. మీరే చూస్తారు కానీ ఎంత వారకపోయింది అనేది. మంచిగా ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ తాపాలి, మంచిగా ఉంటాయి బర్రెలు ఇలాగా. పెద్ద అంటే తట్టుకుంటాయి కానీ చిన్నవి కొంచెము వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉండదు కానీ దుడ్డ పిల్లలు చనిపోయే ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకే మంచిగా కడుక్కోవాలి. నా దగ్గర ఇప్పుడు నాలుగు దుడ్డ పిల్లలు ఉన్నాయి, నా వీటిని అయితే జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా దుడ్డ పిల్లలు. ఇప్పుడు రెండు నుంచి మూడు గంటలు మంచిగా నానబెట్టి ఎండబెట్టింది అనుకో మొత్తం మంచిగా అవుతుంది. ఏమైనా ఉన్నా కానీ పెక్కులు పెక్కులు లేచిపోతుంది మంచిగా. డైరీ ఫామ్ ఈజీ అనుకుంటాం కానీ అసలు ఈజీ కాదన్న, దీంట్లో మస్తు రిస్క్ ఉంటుంది. ఎంత చేసినా కూడా పని అయితేనే ఉంటుంది. చూసురుగా మీరు ఎంత చేసినా మళ్ళీ అది కానట్టే ఉంటుంది. అది.